స్వాతంత్రం వచ్చిన నాటి నుండి భారతదేశం అభివృద్ధి చెందిన దేశాలతో నిరంతరం పోటీ పడుతూనే వస్తుంది. చివరికి భారతదేశం దేనికి తక్కువ కాదని అడుగడుగునా నిరూపిస్తుంది. దేనికైనా సిద్ధమేనని కొన్ని సందర్భాల్లో నిరూపించింది. కొన్ని ప్రపంచ దేశాలు చెడు మార్గాలలో, కుటిల వ్యూహాలతో, రాజకీయ కుట్రలు, కుతంత్రాలతో భారతదేశ అభ్యున్నతిని కిందకి లాగాలని ప్రయత్నిస్తున్నాయి. వాటిలో ప్రస్తుతం మిత్ర దేశాలుగా పైకి పిలువబడే అమెరికా అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, లేదా పాకిస్తాన్ అవ్వచ్చు. ప్రస్తుతం భారత్ అందుకుంటున్న ఎన్నో విజయాలు, మరెన్నో గౌరవాలను, ఖ్యాతిని చూసి కొన్ని శత్రు దేశాలు ఓర్వలేకపోతున్నాయి. భారత్ అంతర్జాతీయంగా ఎదగటం ఏ ఒక్కరికి ఇష్టం లేదు. ఇందులో భాగంగానే ఎన్ఎస్జీలో సభ్యత్వం విషయంలో ఎన్నో దేశాలు భారత్కు మోకాలు అడ్డువేశాయి. నేటికి రకరకాల నిందలు వేస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ టాపిక్ లో భారతదేశంపై ప్రేమ నటిస్తూ ఈర్ష్యతో శత్రువులుగా మారిన 5 దేశాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఎప్పట్లాగానే టాపిక్ స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటివరకు మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయగానే పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది. దానిపైన కూడా ఒక్కసారి క్లిక్ చేసేయండి. దీంతో మా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా మీరే ఫస్ట్ చూడవచ్చు. ఇక టాపిక్లోకి వస్తే, అగ్రరాజ్యంగా అణ్వస్త్ర దేశంగా ఎదగటానికి భారత్కు ఎంతో కాలం పట్టకపోవచ్చు. అయితే ఇది కొన్ని పొరుగు దేశాలకు నచ్చని విషయం. దేశం అభివృద్ధి పథంలో ప్రయాణించడంతో ఇంటా బయట సమస్యలతో సతమతం కావాలన్నది పొరుగున ఉన్న శత్రు దేశాల ఉద్దేశం. భారతదేశం ఎప్పుడూ ముప్పులు ప్రమాదాల మధ్య మనుగడ సాగించాలి తప్ప అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరించకూడదన్నది వీరి ఆలోచన. దేశంలో కొంచెం ఆశావహ పరిస్థితి ఏర్పడినప్పుడల్లా భారతీయులను భయాందోళనలో ముంచెత్తే కార్యకలాపాలు సరిహద్దుకు అవతల వైపు నుంచి ఊపందుకుంటున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ ఇదే వ్యూహాన్ని చాలా కాలంగా అనుసరిస్తుంది. మరి భారతదేశం అంటే ఈర్ష్యతో కుళ్ళుకునే దేశాల జాబితాలో మొదటి స్థానంలో ఉంది అమెరికా. అమెరికా గురించి అందరికీ తెలుసు. తన స్వార్థం కోసం, బెనిఫిట్స్ కోసం ఏవైనా చేస్తుంది. ఎటువంటి దారుణానికైనా ఒడిగడుతుంది. మొదటి నుండి భారత్కి విరోధిగానే ఉంటూ వస్తుంది. అమెరికా భారత్ను ఎన్నోసార్లు మోసం చేసింది. పైకి మాత్రం నటిస్తూ భారత్ అమెరికా రెండు మంచి మిత్ర దేశాలని చెప్పుకొస్తుంది. ఇవన్నీ అది చేసే కుట్రలో ఒక భాగమే. నిజానికి టెర్రరిజాన్ని నాశనం చేయడానికి భారత్కు సహకరిస్తానని అమెరికా ముందు నుండి చెప్పుకుంటూ వస్తుంది. కానీ వెనక గుమ్మ నుండి టెర్రరిస్టులకు ఆయుధాలు చేరవేస్తూ పాకిస్తాన్కు సహాయం చేస్తుంది. ఆయుధాలను పాకిస్తాన్ టెర్రరిస్టులకు అమ్ముతూ ఒకవైపు సొమ్ము చేసుకుంటూనే వారిని మన వైపు ఉసిగొల్పుతూ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి చైనా. నిజానికి భారతదేశం ఎన్ఎస్జీలో సభ్యత్వం కొరకు విశ్వ ప్రయత్నాలు చేసింది. ఎన్ఎస్జీలో మెంబర్షిప్ పొందకుండా అడ్డుకున్న దేశాల్లో చైనా కూడా ఒకటి. భారత్లో చైనా కంపెనీల వ్యాపారాలు ఏ లెవెల్లో ఉన్నాయో మనందరికీ తెలిసిందే. మనతో తన వ్యాపారాన్ని పెంచుకోవడం కోసం కుటిల ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఎన్ఎస్జీ సభ్యత్వం ఇవ్వొద్దని ఇతర దేశాలతో కలిసి కుమ్మక్కయింది.
చైనా అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందంపై భారత్ సంతకం చేయలేదని, అందుకే ఎన్ఎస్జీలో సభ్యత్వం కల్పించకూడదని మిగతా దేశాలతో సహా చైనా కూడా వ్యతిరేకించింది. ఆ విధంగా భారత్ అణు సరఫరాదారుల గ్రూప్లో చేరకుండా మోకాలు అడ్డింది. ఉగ్రవాదం మినహా అనేక కొత్త ఎత్తుల ద్వారా భారత్ను వేధించడం చైనాకు పరిపాటి అయిపోయింది. చైనా ఎన్ని రకాలుగా వేధిస్తున్నా భారత్ నిస్సహాయంగా ఉండిపోవాల్సి వస్తుంది. చైనాని ఎదుర్కోవడం భారత్కు అంత తేలికైన విషయం కాదు. అలాగే ఎన్నో ఏళ్లుగా మిత్రదేశంగా ఉంటున్న నేపాల్ని తన కుటిల ప్రయత్నాలతో భారత్కు దూరం చేయాలని ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంది చైనా. ఇక మూడో స్థానంలో ఉంది పాకిస్తాన్. పాకిస్తాన్ ఉగ్రవాదులకు నిలయం అని ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. టెర్రరిస్టులకు ఉగ్గుపాలు పోసి పెంచి పోషించే పాకిస్తాన్ భారతదేశం నుండి విడిపోయి భారతదేశంపైనే కన్నెర చేసే స్థాయికి వచ్చింది. 1993లో ముంబైలో జరిగిన పేలుళ్లలో ప్రధాన నిందితులైన దావూద్ ఇబ్రహీం, లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ వంటి టెర్రరిస్టులకు దొంగచాటుగా నీడనిచ్చే పాకిస్తాన్ తాము ఎంతో పవిత్రులు అని చెప్పుకొస్తుంది. అలానే మనదైన కాశ్మీర్ను తమదిగా చెప్పుకునే పాకిస్తాన్ కాశ్మీర్పై కాల్పులు చేసి ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. సంయుక్త రాష్ట్రాల ముందే నిజాన్ని అబద్ధం చేసి నిర్దోషులుగా చిత్రించుకోగల దిట్ట పాకిస్తాన్. నెంబర్ 4 టర్కీ. మొదటి నుండి టర్కీ భారత్ మధ్య సంబంధాలు కాస్త ఘాటుగానే నడిచాయి. ప్రతి విషయంలో భారత్ను వ్యతిరేకిస్తూనే వస్తుంది. అది భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం విషయంలో కానివ్వండి, అలాగే ఎన్ఎస్జీలో సభ్యత్వం విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో వ్యతిరేక భావననే చూపిస్తూ వస్తుంది. నెంబర్ 5 ఇంగ్లాండ్. ఈ పేరు విని మీరు కూడా ఆశ్చర్యపోవచ్చు. నిజానికి ఆంగ్లేయుల గతంలో మనపై అధికారం ఎలా అయితే చలాయించారో అలాగే ఇప్పుడు కూడా తమ కుటిల ప్రయత్నాలతో భారత్ను తక్కువ చేయడానికి నిరంతరం కృషి చేస్తుంది. ఒకవైపు అమెరికా, ఇంగ్లాండ్ టెర్రరిస్టులతో చేతులు కలుపుతూనే మరోవైపు టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కు సహాయం చేస్తుంది ఇంగ్లాండ్. సో ఫ్రెండ్స్, ఇవి మన శత్రు దేశాలు. ఏవైతే మిత్ర దేశాలను అనుకుంటున్నామో వారే మనకు ప్రధాన శత్రువులు. ఇలాంటి వారు సమయం చూసి వెన్నుపోటు పొడుస్తారనడంలో ఆశ్చర్యం లేదు. ఈ విశ్వాసఘాతకులు అంతటి సిద్ధాస్తులు కూడా. ప్రతి ఒక్క భారతీయుడు ఈ శత్రు దేశాల నిజస్వరూపం తప్పకుండా తెలుసుకుని తీరాలి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వాట్సాప్లో ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.